TUCI రాష్ట్ర ప్రథమ మహాసభలను విజయవంతం చేయండి. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని TUCI రాష్ట్ర ప్రథమ మహాసభలకు సంబంధించిన కరపత్రాన్ని TUCI Mahabubabad జిల్లా అధ్యక్షుడు కొత్తపల్లి రవి TUCI నాయకులతో కలిసి ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా రవి మాట్లాడుతూ ఈ నెల 21, 22న నిజామాబాద్లో జరిగే TUCI రాష్ట్ర ప్రథమ మహాసభలను విజయవంతం చేయాలని పిలుపునిస్తూ దేశంలో సంఘటిత అసంఘటిత రంగాలలో సుమారు 42 కోట్ల మంది కార్మిక వర్గం ఉందని, ఇందులో కేవలం 7 కోట్ల మంది కార్మికులకే సామాజిక భద్రత, కనీస వేతనాలు, ఇతరత్రా చట్టాలు అమలవుతున్నాయని, మిగతా 35 కోట్ల మంది కార్మిక వర్గానికి చాలీ చాలని జీతాలతో జీవితాలను వెల్లదీస్తున్నారని తెలుపుతూ దేశంలో ఉన్నటువంటి సంస్థలను కారుచౌకగా ఆదాని అంబానీలకు కట్టబెడుతూ మోడీ ప్రభుత్వం సంఘటిత అసంఘటిత కార్మికులను పూర్తిగా విస్మరించిందని ఆరోపిస్తూ నిజామాబాద్ జిల్లాలో జరిగే రాష్ట్ర ప్రథమ మహాసభలలో మేధావులు, కార్మికులు, కర్షకులు, సంఘటిత అసంఘటిత రంగాల్లో పనిచేస్తున్న కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో TUCI నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జయప్రదం చేయండి. నిజామాబాద్లో జరిగే రాష్ట్ర మహాసభలను నిజామాబాద్లో జరిగే రాష్ట్ర మహాసభలను వర్ధిల్లాలి TUCI, TUCI, TUCI.
జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
Kothapalli Ravi, TUCI Mahabubabad జిల్లా అధ్యక్షులు. ఈ నెల 21, 22 తేదీలలో TUCI రాష్ట్ర మహాసభలు నిజామాబాద్ జిల్లా కేంద్రంలో జరుగుతూ ఉన్నాయి. రాష్ట్రంలో సుమారు 1,00,000 మంది సభ్యత్వం కలిగిన TUCI తమ రాష్ట్ర మహాసభలను జయప్రదం చేయాలని చెప్పి కార్మిక వర్గానికి పిలుపునిస్తుంది. ముఖ్యంగా కార్మిక వర్గం ఎదుర్కొంటున్న అనేక సమస్యల్ని పరిష్కరించాలని చెప్పి ఆడ వివిధ రకాల అంశాల మీద చర్చలు జరిపి భవిష్యత్తు ఉద్యమ కర్తవ్యాలను తీసుకోవటం కోసం ప్రథమ మహాసభలు జరుపుతూ ఉన్నాం. ఈ మహాసభలకు మొత్తం 33 జిల్లాల నుంచి ప్రతినిధులు హాజరు కానున్నారు. ఈ హాజరైన ప్రతినిధులు ఆయా రంగాల కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను చర్చించనున్నారు. కేంద్రంలో మోడీ సర్కార్ తీసుకొచ్చిన 4 లేబర్ కోడ్లను ఈరోజు కార్మిక వర్గం మెడ మీద కత్తి లెక్క పెట్టి ఈరోజు పరిపాలన చేస్తున్న పరిస్థితి ఉంది. ఆ లేబర్ కోడ్లు కనుక అధికారం అమల్లోకి వస్తే రానున్న రోజుల్లో కార్మిక వర్గం చాలా తీవ్రమైన నష్టాలను, ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉంది. రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజా పరిపాలన అంటున్నాడు. మరి 60 లక్షల మంది కార్మికులు కనీస వేతనాలు అందక, కనీస వేతనాల జీవోలకు గెజిట్ విడుదల చేయక అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా కనీస వేతనాల జీవోలను విడుదల చేయాలి. ఈ అసంఘటిత కార్మికులకు సంబంధించి మన ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన పథకంలో మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి TUCIగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ విషయాలు చర్చించడానికి నిజామాబాద్లో ఈ నెల 21, 22 తేదీల్లో జరిగే రాష్ట్ర ప్రథమ మహాసభలను జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.